నమస్కారం. నా పేరు పెద్దిగారి శ్రీనివాసు. నేను కాంగ్రెస్ పార్టీ జిల్లా జనరల్ సెక్రటరీగా కొనసాగుతున్నాను. మరి గత నాకు ఒక దళిత సంఘాలలో కానీ, తర్వాత ఉద్యమ సంఘాలలో కానీ, ఇలా అనేక సంఘాలలో పనిచేసినటువంటి వ్యక్తిని నేను. మరి తెలంగాణ ఉద్యమంలో సొంత పార్టీలో కాంగ్రెస్ పార్టీలో ఉంటూ కూడా మన పొన్నం ప్రభాకర్ అన్న గారు ఎంపీగా ఉన్నప్పుడు ఆయన తోడుగా ఇలా తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. దాంతోపాటు జిల్లా ఉద్యమంలో మొన్నటిదాకా మన సిరిసిల్ల జిల్లా ఉద్యమంలో కూడా మనం కీలక పాత్ర పోషించడం జరిగింది. దాంతోపాటు 2006లో కాంగ్రెస్ పార్టీ తరఫున పోతుగల్లో మా భార్య మనకు సర్పంచ్గా పోటీ చేస్తే కేవలం ఒక 6 ఓట్లతోటే ఓడిపోయింది. ఆమె ఒక డిగ్రీ అర్హత కలిగినటువంటి వ్యక్తి. అదేవిధంగా నేను 2019లో మొన్న 2019లో జెడ్పీటీసీగా పోటీ చేసి దాదాపు చాలా డబ్బులు ఖర్చు పెట్టి, ఎందుకంటే టీఆర్ఎస్ ఇవాళ కాన్స్టిట్యున్సీ, ఇవాళ కేటీఆర్ కాన్స్టిట్యున్సీ, ఆయన ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తిని కూడా మనం గడగడలాడించినటువంటి ఆ పరిస్థితులలో గెలుస్తామనే స్థాయి కూడా తీసుకుపోయినటువంటి వ్యక్తిని నేను. అటువంటి వ్యక్తిని ఇవాళ ఆర్థికంగా నష్టపోయి రాజకీయంగా మన ప్రభుత్వం వస్తే మనకి ఏదో ఒక అవకాశం దొరుకుతుందనే ఉద్దేశం మీద ఇవాళ మనం అవకాశం కోసం ఎదురు చూసినాం. కానీ అవకాశం వచ్చింది. వచ్చినప్పుడు ఆ రోజు సిరిసిల్ల నియోజకవర్గంలో కాకుండా నేరెళ్ల నియోజకవర్గంలో ఉన్నప్పుడు గడ్డం బాలస్వామి గారికి మా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మన కొండూరు రవీంద్రరావు కూడా పోటీ చేస్తే ఆయన కూడా సపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు గుడ్ల మంజుల గారికి కూడా మేము సపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మన సిరిసిల్ల ఇప్పుడు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మహేంద్రన్న గారికి కూడా మేము అనేక సార్లు కూడా ఆయనకు సపోర్ట్గా ఉండడం జరిగింది. కానీ ఈరోజు మరి మార్కెట్ కమిటీ సమావేశంలో వాస్తవానికి ఎవరికో ఒకరికి ఇవ్వాల్సిందే, కానీ ఇచ్చే తరుణంలో కనీసం కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేయకుండా, మరి కనీసము ఆ కార్యకర్తల యొక్క అభిప్రాయం సేకరణ చేయకుండా కేవలం ఇంటి దగ్గరనే ఉండి పేర్లు రాసుకొని పోయి అధిష్టానాన్ని తప్పుదో పట్టించి ఇవాళ మేము పేపర్లు వచ్చేదాకా పలానా వ్యక్తి చైర్మన్ అనేదాకా కూడా మాకు తెలియలేనటువంటి పరిస్థితిలో మరి మేము ఏమన్యాయం చేసినామని చెప్పి మహేంద్రన్న గారిని అడుగుతున్నాం మీ పత్రిక ముఖంగా. మరి మేమేమైనా పార్టీ గీత దాటినామా? మరి ఇవాళ టీఆర్ఎస్లో ఉండి కొంతమంది నాయకులు అక్కడ పదవులు అనుభవించి మరి దాంట్లో కాంగ్రెస్ పార్టీ మనము టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీలో టీఆర్ఎస్ చేస్తున్నటువంటి అవకతవకలను రోడ్డు మీద తీసి మనము ధర్నాలు చేసి రాస్తారోకోలు చేస్తే అనేకమైనటువంటి కేసులు ఇప్పటికి కూడా మేము ఫేస్ చేయగలుగుతున్నాం. మరి మా మీద కేసులు పెట్టించినటువంటి వ్యక్తులే ఇవాళ మళ్ళా అక్కడ అధికారం చెలాయించి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ రాగానే కాంగ్రెస్లోకి వచ్చి మళ్ళా వాళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీ వరుసలో ముందు వరుసలో ఉండి ఇలా పదవులు తీసుకుపోయే పరిస్థితికి వచ్చింది. అంటే మా జీవితం కేవలం రోడ్ల మీద మనం ఓట్లు వేయించడం, రోడ్ల మీద ఫ్లెక్సీలు కట్టడం, రోడ్ల మీద ధర్నాలు చేయడం, కేసులు చేసుకోవడం తప్ప మాకు ప్రభుత్వం వస్తే మరి నామినేటెడ్ పోస్టులలో కానీ మరి ఇతర పోస్టులలో మేము అర్హులం కాదా అని అడుగుతున్నాం.
దయచేసి మీరందరూ కూడా మనం ఈ విషయాన్ని కూడా గత కాలంలో మన జిల్లా అధ్యక్షులు మరి మన వేములవాడ శాసనసభ్యులు మన సీనన్న గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. దీంతో పాటు మన మాజీ ఎంపీ గారు మరి ప్రస్తుత మంత్రి గారు పొన్నం ప్రభాకర్ అన్న దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి తీసుకుపోయినటువంటి తరుణంలో వాళ్ళు కూడా చూస్తాం మాట్లాడతామని చెప్పారు. కానీ చివరికి వాళ్ళ మా రాజకీయ భవిష్యత్తు మీద పెను మనం ఎదగకుండా చేసినటువంటి పరిస్థితి వల్ల దాపురించింది. అయితే మేము పార్టీ లైన్లో దాటినామా, లేకపోతే పార్టీకి మేము ఏమన్నా శ్రేయోభిలాషిగా లేమా? మరి ఎందుకోసం ఇలా మా అభిప్రాయ సేకరణ చేయకుండా మీరు ఏకగ్రీవమైన తీర్మానం మీ ఒక్కళ్ళ తీర్మానం చేసుకోవడం ఇది ఎంతవరకు కరెక్ట్? మొన్నటికి మొన్న దయచేసి మీరు బాగా గమనించగలరు, మొన్నటికి మొన్న నియోజకవర్గము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక నియోజకవర్గానికి స్పెషల్ ఫండ్ కింద దాదాపు 10 కోట్ల రూపాయలు వస్తే ఎవరికి ఇచ్చిందో తెలియదు. కనీసం కార్యకర్తలు కూడా దయచేసి మీరందరూ తెలుసు, ఇలా ప్రభుత్వం ఏం ఖర్చు పెడుతుందనేది ఒక కార్యకర్తలు తెలిస్తే మేము ఊర్లో మా కాంగ్రెస్ పార్టీ ఇది చేసింది, మా కాంగ్రెస్ పార్టీ అది చేసింది అని చెప్పి మేము అందరికీ చెప్పి కాంగ్రెస్ పార్టీని ఇంకా బలోపేతం చేయడానికి ప్రయత్నం చేస్తాం. కానీ గుట్టు చప్పుడు కాకుండా కేవలం తన అనుచరులకు మాత్రమే, కొంతమంది వ్యక్తులకు మాత్రమే ఇవాళ చేతిలో పెట్టుకొని మీరు ఈ యొక్క నియోజకవర్గానికి వచ్చిన ఫండ్ కూడా కార్యకర్తలు చెప్పకుండా, ఇవాళ నామినేటెడ్ పోస్టులు కూడా ఎవరికి చెప్పకుండా ఇలా మాకు అన్యాయం చేస్తారు. తప్పకుండా ఈ విషయాన్ని మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం ఖచ్చితంగా. ఇది దయచేసి మేము ఒకటే మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం, మేము ఎవరికో పదవులు వచ్చినాయి, మాకు పదవులు రాలేదు, మేము ఖచ్చితంగా ఇట్లనే ఈర్ష్యభావంతో కాదు, కానీ సగటు కార్యకర్తకు అన్యాయం జరుగుతుంది. ఇవాళ ప్రతి వ్యక్తి పాపం వాడు కష్టపడి ఇలా పార్టీని బలోపేతం చేసి ఒక కార్యకర్త స్టాండర్డ్గా నిలబడి ఇవాళ అధికారంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడానికి కీలక పాత్ర పోషించినటువంటి ప్రతి కార్యకర్తకు ఈ యొక్క ఫలితం దక్కాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే, గతంలో మీరు ఎందుకు నామిష, దేనికి నాముషి అంటే ఎస్సీ ఎస్టీ బీసీలు అంటే నాముష చెప్పడానికి ఇబ్బంది ఏముంది? మేము అర్హులం కాదా? పార్టీకి మేము శ్రేయోభిలాషులం కాదా? మరి ఏ ఉద్దేశంతో వల్ల మీరు ఒక ఏకపక్షంగా ఈ యొక్క ఎవరు తెలవకుండా ఈ నామినేషన్ గుట్టు చప్పుడు కాకుండా చేసుకోవాల్సిన ఆంతర్యం ఏందో తప్పకుండా చెప్పాల్సిన అవసరం ఉంది. ఇది ఖచ్చితంగా మేము మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పిండ్రు, ప్రతి కార్యకర్తను మేము కడుపులో పెట్టి చూసుకుంటాం, గుండెల్లో పెట్టి చూసుకోమని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తే వారి మాటలు కూడా సిరిసిల్ల నియోజకవర్గంలో పాటించకుండా, ఏం పాటించకుండా నేనే నా రాజును, నేనే నియంతను, నేను చెప్పిందే వేదము అనే దృష్టిలో ఇవాళ ఈ సెలక్షన్ జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మేము ఆరోపణ చేస్తున్నాం. రేపు రానున్నటువంటి స్థానిక సంస్థలలో మనం ఇదే పరిస్థితి అయితే రేపు మనకు ఎంత పరిస్థితి ఘోరం ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి కార్యకర్తకు ప్రతి విషయం తెలవాల్సిందే, ప్రతి కార్యకర్త భాగస్వామ్యం కావాల్సిందే. ఏదైనా కూడా ఖచ్చితంగా ఒక కార్యకర్త ద్వారా ఈ యొక్క లబ్ధి జరగాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం.